మీరు ఇతరులతో మాట్లాడే కళ నేర్చుకోండి. ఎందుకో తెలుసా? మన జీవితంలో ఎన్నో సందర్భాల్లో మనం ఎంత నిజాయితీగా ఉన్నా సరే, స్పష్టంగా మాట్లాడినా సరే, కొన్ని కొన్ని సందర్భాలలో మన మాటలు ఇతరులకి తప్పుగా అర్థం కావచ్చు, లేదా తప్పుగా వాళ్ళే అర్థం చేసుకోవచ్చు. ఇది వ్యక్తిగత, వృత్తిపరమైన, సామాజిక సంబంధాలలో అనేక సమస్యలకు దారితీస్తుంది. నిజమే కదా? మరి మన మాటలు ఎందుకని ఇతరులు సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు? మీరే ఆలోచించండి. మనం ఎంత చక్కగా వాళ్ళకి వివరించినప్పటికీ ఎందుకనో కొన్ని కొన్ని సందర్భాల్లో అపార్థాలు కలగజేసుకుంటారు. మరి దీని వెనుక ఉన్న ముఖ్యమైన కారణాలను అర్థం చేసుకోవడం, ఇక వాటికి పరిష్కారాలను కనుగొనడం ఎంతో ముఖ్యమని గుర్తుపెట్టుకో. నిజమే కదా? ఇక ఇందులో మొట్టమొదటిది వ్యక్తిగత భావోద్వేగాలు. ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక మనస్తత్వం, భావోద్వేగాలు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. ఒక వ్యక్తి మన మాటలను తన అనుభవాల ద్వారా అర్థం చేసుకుంటాడు. అందువల్లే మనం చెప్పిన దానికన్నా అతని భావోద్వేగ పరిస్థితినే ఎక్కువ ప్రభావాన్ని చూపవచ్చు. ఇక రెండవది సంభాషణ లోపం. మనం మాట్లాడే విధానం, వాడే పదజాలం, మన శరీర భాష, అలానే గళం స్పష్టంగా అనేది లేకపోతే ఇతరులకు మన ఉద్దేశం అనేది అస్సలు అర్థం కాకపోవచ్చు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఎలాంటి భావాన్ని స్పష్టంగా నువ్వు తెలియజేయాలి అన్నా సరే సరైన పదజాలాన్ని ఉపయోగించకపోతే అపార్థాలనేటివి ఖచ్చితంగా ఏర్పడతాయి. జాగ్రత్త. ఇక మూడవది భాష, అలానే సాంస్కృతిక వ్యత్యాసాలు. ఒకే విషయం వేరువేరు సంస్కృతాల్లో వేరుగా అర్థమవ్వచ్చు. నిజమే కదా? అందువల్ల మనం మాట్లాడే సందర్భానికి అనుగుణంగా భాషను మార్చుకోవాల్సి ఉంటుంది. ఒకే పదానికి విభిన్న సందర్భాలలో విభిన్న అర్థాలు ఉండే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక నాలుగవది శ్రద్ధ లేకపోవడం. ఒక వ్యక్తి మన మాటల్ని అర్థం చేసుకోవాలి అంటే అతను పూర్తిగా మన మాటలను వినడం లేదా అవి ఎంతో అవసరం. కానీ ఇప్పుడు వేగవంతమైన ఈ జీవితంలో చాలామంది మన మాటల్ని పూర్తిగా వినకుండా, అసలు అర్థం చేసుకోకుండానే నిర్ణయాలు వాళ్ళంతట వాళ్లే తీసేసుకుంటున్నారు. ఇక ఐదవది మునుపటి అనుభవాలు, అలానే అపోహలు.
అసలు ఒక వ్యక్తికి గతంలో ఎదురైన అనుభవాలు అతని మనసులో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, అభిప్రాయాన్ని ఏర్పరచవచ్చు. అలానే మన మాటలను కూడా అతను అదే కోణంలో అర్థం చేసుకుంటాడు. నిజమే కదా? ఇక ఈ సమస్యలను అధిగమించే మార్గాలు అనేటివి ఏంటో అంటే, అందులో మొదటిది స్పష్టతతో మాట్లాడడం. ఒక విషయాన్ని నువ్వు చెప్పే ముందు మనం మన ఉద్దేశాన్ని పూర్తిగా అర్థం చేసుకొని సాధ్యమైనంత సులభమైన పదజాలంతో, స్పష్టమైన మాటలతో, వాక్య నిర్మాణంతో మనం మాట్లాడగలగాలి. ఇక అందులో రెండవది శాంతంగా అలానే సహనంతో వ్యవహరించడం. మన మాటలు ఎవరో తప్పుగా వాటిని అర్థం చేసుకుంటే ఆగ్రహపడకుండా సంయమనం పాటిస్తూ మరింత వివరంగా సహనంతో నువ్వు మాట్లాడడం, ఇది ఎంతో ముఖ్యమైనది. ఇక మూడవది ఇతరుల దృక్పథాన్ని అర్థం చేసుకోవడం. ప్రతి మనిషికి కూడా ఒక ప్రత్యేకమైన మనస్తత్వం అనేది ఖచ్చితంగా కలిగి ఉంటారు. మన మాటలను అతను ఎందుకని అలా అర్థం చేసుకున్నాడో మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి కదా, ఆలోచించాలి కదా. ఇక నాలుగవది సరైన శరీర భాష, అలానే సరైన గళాన్ని నువ్వు ఉపయోగించడం. మనం చెప్పే మాటలకు మాత్రమే కాదు, మన శరీర భాష కూడా, ముఖ కవళికలు, గళం యొక్క స్వరం కూడా చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. అవి మన మాటలను అలానే మరింత ప్రభావవంతంగా మారుస్తాయి. ఇక ఐదవది చర్చను ప్రోత్సహించడం. ఒక వ్యక్తి మన మాటలను తప్పుగా అర్థం చేసుకున్నప్పుడు, అయ్యో నువ్వు ఇలా అర్థం చేసుకున్నావా అనే ప్రశ్నల ద్వారా స్పష్టతను నువ్వు తీసుకురావచ్చు. అర్థమైందా? చర్చ ద్వారా అపార్థాలను ఖచ్చితంగా నువ్వు నివారించవచ్చు. ఇక ఆరవది ప్రతిస్పందించడం కాకుండా స్పందించడం. ఎవరైనా సరే మన మాటలను తప్పుగా అర్థం చేసుకునేటప్పుడు వెంటనే మనం వాటికి ప్రతిస్పందించకుండా ఆలోచించి సమర్థమైన రీతిలో స్పందించగలగాలి. అర్థమవుతుంది కదా? ఇక మన మాటలను ఇతరులు తప్పుగా అర్థం చేసుకోవడం ఎంతో సహజం. కానీ దానికి మనం ఎలా స్పందిస్తున్నాము అన్నదే ఎంతో ముఖ్యమైనది. స్పష్టమైన సంభాషణ, సరైన శరీర భాష, అలానే సంయమనంతో వ్యవహరించడం ద్వారా మన మాటలు ఇంకా ఇవన్నీ ఇతరులు సరిగ్గా అర్థమయ్యేలా చేసుకోకపోవచ్చు. మరీ ముఖ్యంగా ఇతరుల భావోద్వేగాలను అర్థం చేసుకోవడం. తప్పుడు అర్థం జరిగితే ఓర్పుతో దాన్ని సరిచేసుకోవడం ద్వారా మనం మంచి సంభాషణకారులుగా మారగలుగుతాం. నిజమే కదా?
నువ్వు ఎంత తక్కువ మాట్లాడితే నీకు నలుగురిలో అంత విలువ పెరుగుతుంది. తక్కువ మాట్లాడడం అనేది మన జీవితంలో అనేక ప్రయోజనాలను కలిగించే ఒక గొప్ప గుణమని గుర్తుపెట్టుకో. మౌనం అనేది మనలో దార్శికతను పెంచి మన మాటలకు విలువని ఎక్కువగా పెంచుతుంది. ఇది మన మనస్సుని ప్రశాంతంగా ఉంచి మన ఆలోచనలను స్పష్టంగా మార్చేందుకు సహాయపడుతుంది అని గుర్తుపెట్టుకో. తక్కువగా మాట్లాడేవాళ్ళు ఎక్కువగా వినగలుగుతారు, నిజమే కదా? దానితో కొత్త విషయాలు నేర్చుకునే అవకాశాలు ఎక్కువగా పెరుగుతాయి. నిజంగా నువ్వు మాట్లాడడం వల్ల మన మాటలు స్పష్టంగా ఉండి ఇతరులు మనపై మరింత నమ్మకాన్ని ఏర్పరచుకుంటారు. నువ్వు తక్కువగా మాట్లాడడం వలన మనం అనవసరమైన వివాదాలకు దూరంగా ఖచ్చితంగా ఉండగలము. ఇక దానితో మన సంబంధాలు అనేటివి ఎంతో మెరుగుపడతాయి. అర్థమైందా? మన మాటలు బలంగా ఉండాలి అంటే అవి స్పష్టత, నమ్మకం, అలానే అవసరానికి అనుగుణంగా ఉండాలి. గుర్తుపెట్టుకో, సరైన సందర్భంలో సరైన మాటలు నువ్వు మాట్లాడడం అనేది ఎంతో ముఖ్యమని గుర్తుంచుకో. మంచి నేతలు, బుద్ధిమంతుల మాటలను నువ్వు గమనించి మనం కూడా ఆ శైలిని అలవరుచుకోవాలి. కాబట్టి శ్రద్ధగా వినడం, భావోద్వేగాలను నియంత్రించుకోవడం, సానుకూలమైన మాటలను ఉపయోగించడం ద్వారా మన మాటలు మరింత ప్రభావవంతంగా మారుతూ ఉంటాయి. ఇక ఇంట్లో మన మాటలు గౌరవంతో, శ్రద్ధతో, ఓర్పుతో ఉండాలి. అర్థమైందా? కుటుంబ సభ్యులతో ప్రేమతో కూడిన సంభాషణను నువ్వు ఎంచుకోవాలి. అప్పుడు మన ఇంట్లో వాళ్ళు కూడా మన అభిప్రాయాలను ఎంతగానో గౌరవిస్తారు. ఇక అలానే సమాజంలో మన మాట నువ్వు నెగ్గించుకోవాలి అంటే నమ్మకం, తక్కబద్ధత, న్యాయబద్ధత ఉండాలి. మాటలకి కేవలం పదాలను కాకుండా మన ఆచరణను కూడా తోడు పెట్టాలి. మన మాటలు ఇతరులకు ఎప్పుడూ కూడా స్ఫూర్తినిచ్చేలా, ప్రేరణ కలిగించేలా ఉండాలి అంటే అవి నిజాయితీ, ఉద్దేశపూర్వకత, అలానే భావోద్వేగ సంబంధిత బలాన్ని కలిగి ఉండాలి. ప్రభావవంతమైన మాటలు నువ్వు చెప్పాలి అంటే ఫస్ట్ మనస్ఫూర్తిగా, అనుభవంతో, ఇంకా అలానే స్పష్టతతో మాట్లాడాలి. ఎదుటి వ్యక్తి అవసరాలను అర్థం చేసుకొని సానుభూతితో నువ్వు స్పందించావు అంటే మన మాటలు మరింత ప్రభావవంతంగా మారుతాయి. ఇతరులను నువ్వు ప్రేరేపించాలి అంటే మన మాటల్లో ఆశయాన్ని, ధైర్యాన్ని, సానుకూలతను తప్పకుండా చూపించాలి. మన మాటలు కేవలం వినపడడమే కాకుండా అవి మార్పును తెచ్చేలా ఉండాలి.
ఇక ఇతరులు నువ్వు బాధపడుతున్నప్పుడు మన మాటల్లో ఓదార్పుతనం ఉండాలి. ఆవేదనలో ఉన్న వ్యక్తికి మనం అనవసరంగా సలహాలు ఇవ్వకుండా మొదట అతని బాధని అర్థం చేసుకోవాలి. సానుభూతితో, ప్రేమతో మాట్లాడి ఆ వ్యక్తికి మానసిక మద్దతుని ఖచ్చితంగా అందించాలి. నీ బాధను నేను అర్థం చేసుకోగలను, ఇలాంటి మాటలు ఆ వ్యక్తికి ఎంతగానో ఓదార్పుని అందిస్తాయి. ఇక అవసరమైనప్పుడు మౌనమే కదా గొప్ప పరామర్శగా ఉంటుందన్న విషయాన్ని కూడా నువ్వు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మన మాటలు ఆశను కలిగించేలా, ధైర్యాన్ని నింపేలా ఉండాలి. సరైన మాటలు సరైన సమయానికి చెప్పడం ద్వారా మన ఒకరి జీవితంలో ఆశావాదాన్ని కలిగించగలుగుతాం. అర్థమైందా? ఇక మన మాట తీరు సరిగ్గా లేకపోతే దాని ప్రభావం అనేది మన వ్యక్తిగత అలానే వృత్తిపరమైన జీవితంపై తీవ్రంగా పడుతుంది అని గుర్తుపెట్టుకో. దురుసైన అవిశ్వాసాన్ని కలిగించే లేదా అనవసరంగా అలానే వ్యంగ్యంగా మాట్లాడావు అంటే మన సంబంధాలు దెబ్బతింటాయని గుర్తుపెట్టుకో. మన మాటల్లో స్పష్టత లేకపోతే ఎదుటివారు మన ఉద్దేశాన్ని తప్పుగా అర్థం చేసుకుని దూరంగా వెళ్ళిపోతారు. అర్థమైందా? ఇక ఉద్యోగంలో పై స్థాయి వాళ్లతో అనాదారిగా, అసభ్యంగా లేదా అస్పష్టంగా నువ్వు మాట్లాడితే మన అభివృద్ధి అనేది తగ్గిపోతుంది. మన మాటల్లో గౌరవం లేకపోతే మన పై స్థాయి వాళ్ళు కూడా మన పనితీరుపై అనుమానాలు పెంచుకుంటారు. అవిశ్వాసం పెరిగి గొప్ప గొప్ప అవకాశాలు అన్నీ తగ్గిపోతాయి. సరైన మాట తీరు నీకు లేకపోతే మన ప్రతిభ ఉన్నా కూడా దాన్ని ఇతరులకు మనం అస్సలు నిరూపించుకోలేం. నిజమేనా? ఇక మనకంటే కింద స్థాయి వారితో నువ్వు దురుసుగా, గౌరవం లేకుండా నువ్వు ప్రవర్తిస్తే వారిలో అసంతృప్తి అనేది పెరుగుతుంది. ఇక దాని ప్రభావం నీ పనితీరుపై కూడా పడుతుంది. మన సహచరులను, మన మాటలను పట్టించుకోకుండా సహకారం తగ్గించుకుంటే పని ఒత్తిడి పెరిగి మన ప్రతిభ తగ్గిపోతుంది. కాబట్టి అందరినీ గౌరవంగా చూడడం, వారితో సానుభూతితో వ్యవహరించడం మనకే కదా మంచిది. మంచి నాయకుడు అనగానే అతని మాటలు మానవీయతను ప్రతిబింబించాలి. అర్థమైందా? అయితే మాటలను వాడే విధానం వల్లే కదా మన ఎదుగుదల అనేది నిర్ణయించబడుతుంది. మాటల ద్వారానే కదా మానవ సంబంధాలను కూడా బలపరుచుకోవచ్చు, లేదా అవి చెడగొట్టుకోవచ్చు కూడా. కేవలం మన మాటలు స్పష్టంగా, గౌరవంగా, అలానే నమ్మకంతో కూడినవిగా ఉండాలి. అలా ఉంటేనే మనం ఎక్కడైనా సరే గౌరవాన్ని, నమ్మకాన్ని, అలానే విజయాన్ని కూడా అందుకోవచ్చు.
తక్కువగాని అర్థవంతమైన మాటలు మన జీవితాన్ని మెరుగుపరిచే మార్గాలు. మౌనం మాణిక్యం అనే మాటని గుర్తుపెట్టుకొని మరీ సంయమనంతో, ప్రామాణికతతో మీరు జీవించాలి. ఎప్పుడూ కూడా సరైన సమయంలో చెప్పే కొన్ని మాటలు జీవితాల్నే మార్చేస్తాయని తెలుసుకో. జాగ్రత్త. మాటల శక్తి అనేది అసాధారణమైనదేం కాదు. ఒక మంచి మాట మనిషి జీవితాన్నే మారుస్తుంది. అదే సమయంలో అనాలోచితంగా మాట్లాడిన ఒక్క మాట చాలు, మన సంబంధాలన్నిటినీ కూడా నాశనం చేసేయగలదు. మన మాట తీరు అనేది వ్యక్తిత్వాన్ని, బుద్ధిని, పరిణితిని ప్రతిబింబిస్తుంది. మన మాటలే మన మూర్తి. అవి మంచిగా ఉన్నా లేదా చెడుగా ఉన్నా అవి మన పేరునే ప్రతిబింబిస్తాయి. మన మాటల్లో నమ్మకం, మర్యాద, అలానే స్పష్టత ఉంటే ఇతరులు మనకు ఎంతో గౌరవాన్ని ఇస్తారు. అయితే అహంకారంగా, అశ్రద్ధగా నువ్వు మాట్లాడితే మన శక్తి అనే ప్రతిభ ఉన్నా కూడా ఇతరులు మన మాటలను ఎప్పటికీ కూడా అస్సలు అంగీకరించరు. కాబట్టి మాటలు ఎప్పుడూ కూడా మానవత్వాన్ని ప్రతిబింబించాలని గుర్తుంచుకో. మాటల్లో మానవత్వం ఉంటే శత్రువులు కూడా స్నేహితులవుతారని గుర్తుపెట్టుకో. ఇతరుల్ని అవమానించేలా కాకుండా మనం చెప్పే ప్రతి మాట ఇతరుల హృదయాన్ని తాకేలా ఉండాలి. మంచి మాటలు స్నేహితులను బలపరుస్తాయి, కుటుంబ బంధాలను పదిలపరుస్తాయి. ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడం ఎంతో ముఖ్యమని గుర్తుంచుకో. మాటలు కేవలం చెప్పడానికే కాదు, అవి పరిణితిని కూడా అర్థం చేసుకుని నువ్వు చెప్పగలగాలి. కుటుంబంలో ప్రేమగా, గౌరవంగా, ఓర్పుగా నువ్వు మాట్లాడాలి. స్నేహితులతో నిజాయితీగా, సరదాగా, నమ్మకంతో నవ్వుతూ మాట్లాడాలి. ఇక బంధువులతో పరస్పర గౌరవంతో ఎవ్వరినీ కూడా దూరం చేసుకోకుండా, ఒకరిని నొప్పించకుండా మాట్లాడాలి. కార్యాలయంలో మర్యాదగా, సమర్థంగా మాట్లాడాలి. ఇక శత్రువులతో సంయమనంతో, తర్కబద్ధంగా, అవసరమైతే మౌనంగా కూడా ఉండాలి. ఇక మౌనం అనేది కొన్ని సందర్భాల్లో అత్యుత్తమం. ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మౌనం పాటించాలి అనేది తెలిసిన వాళ్లే కదా నిజమైన విజేత. అవసరం లేని మాటలు అవసరమైన చికాకులను తీసుకువస్తాయి. ఆవేశంలో, కోపంలో, బాధలో మాట్లాడిన కొన్ని మాటలు ఎప్పుడూ కూడా హానికరమైన గుర్తుంచుకో. కొన్నిసార్లు సమయం అనేది సమాధానమిస్తుంది. ఇక మౌనం గొప్ప ఉపాయంగా మారుతుంది.
మాటలను ధ్యానం చేసుకుని నువ్వు మాట్లాడగలిగితే ఎక్కడైనా సరే నువ్వు నెగ్గి రాగలవు. కాబట్టి చెప్పే ముందు కాస్త ఆలోచించు. ఒక్కసారి నువ్వు పలికిన మాటని తిరిగి వెనక్కి తీసుకోవడం అస్సలు కుదరదు. అది అసాధ్యమైన పని. మాటలను నిఘా పెట్టడం, ధ్యానం చేసుకొని మాట్లాడడం ఒక గొప్ప నైపుణ్యం. తొందరపడి నువ్వు మాట్లాడితే సమస్యలు వస్తాయి. అదే నువ్వు తెలివిగా సమయోచితంగా మాట్లాడితేనే కదా విజయం అనేది నీకు లభిస్తుంది. మాటల తీరును మెరుగుపరుచుకోవడం అనేది ఒక గొప్ప కళ. మృదువుగా, మర్యాదగా, తర్కబద్ధంగా, ప్రేమతో మాట్లాడితే మనం ఎన్నో విజయాలను సాధించగలం. మాటలే కదా మన ప్రయాణాన్ని నిర్ణయిస్తాయి. అవి మన గొప్పతనాన్ని కూర్చగలవు కూడా, లేదా మనకి ముప్పును కూడా కలిగించగలవు. అందుకే మాట తీరే మన భవిష్యత్తు. గుర్తుపెట్టుకో, జాగ్రత్త. మన మాటలనేటివి శుభ్రంగా, స్పష్టంగా ఉంటే మన మనసు కూడా అంతే స్వచ్ఛంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎవరి మాటలు గమనించినా వారు ఎలా ఆలోచిస్తారో నువ్వు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి గందరగోళంగా మాట్లాడే వాళ్ళకి ఆలోచనల్లో అస్సలు స్పష్టత ఉండదు. అందుకే మన మాటలతో మన మనస్సుని మెరుగుపరుచుకోవడం కూడా ఎంతో ముఖ్యం. నిజమే కదా? మంచి మాటలు నలుగురికి ఉత్తేజాన్నిస్తాయి. ఇక దురుసైన మాటలు మనకు ఎక్కడ లేని శత్రువుల్ని పెంచుతూ ఉంటాయి. ప్రతి మాటను కూడా శ్రద్ధగా, ఉద్దేశపూర్వకంగా నువ్వు వాడితే అది ఇతరులకు ఉత్తేజాన్ని, స్ఫూర్తిని అందిస్తాయి. గౌరవం ఇచ్చేవాడే కదా తిరిగి గౌరవాన్ని పొందగలడు. ఎవరితో ఎలా సంభాషించాలో తెలిసిన వాళ్ళు ఎప్పుడూ కూడా గౌరవాన్ని పొందుతూనే ఉంటారు. పెద్దవారితో మర్యాదగా, చిన్నవారితో ప్రేమగా, అందరితోనూ గౌరవంతో మాట్లాడడం అనేది ఒక గొప్ప గుణం. అర్థమైంది కదా? ఇక మాటలనేవి మన వ్యక్తిత్వానికి అద్దం లాంటివి. అవి మన బుద్ధిని, మన హృదయాన్ని, మన అభిప్రాయాలను కూడా ఇతరులకు తెలియజేస్తాయి. జాగ్రత్త. సరైన మాట తీరు ఉంటే మన జీవితంలో ఏదైనా సరే సాధించగలం. మాటలే కదా బలమైన అస్త్రాలు. వాటిని జాగ్రత్తగా, తెలివిగా వాడాలి. గుర్తుపెట్టుకో. ఇక సమాజంలో మన విలువ పెరిగి ప్రతి ఒక్కరికి కూడా మనం ఒక స్ఫూర్తిగా నిలబడాలి అంటే మన వ్యక్తిత్వం ఎలా ఉండాలి?
ప్రపంచంలో మనకంటే ముందు అనేక మంది గొప్ప వ్యక్తులు ఆదర్శంగా నిలిచారు. ఇక మనం కూడా ఇతరులకు స్ఫూర్తిగా ఉండాలి అంటే మన వ్యక్తిత్వాన్ని అత్యున్నతంగా తీర్చిదిద్దుకోవాలి కదా. ఇక నిజాయితీ, సహనం, ప్రేమ, సేవాతత్వం, నిబద్ధత ఇలాంటి విలువలను నువ్వు అనుసరిస్తే మనం సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా గుర్తింపుని పొందగలరు. ఇక ఇందులో మొట్టమొదటిది నిజాయితీ, అలానే నైతికత. నిజాయితీతో నువ్వు జీవించడం ద్వారా విశ్వాసాన్ని సంపాదించుకోవచ్చు. ఇక ధర్మబద్ధంగా నైతిక విలువలతో కూడిన జీవితాన్ని నువ్వు గడపాలి. అబద్ధం, మోసం, అలానే కపటానికి దూరంగా ఉండాలి. ఇక రెండవది సహనం, అలానే పట్టుదల. కష్టాలు నీకు వచ్చినప్పుడు ధైర్యంగా ఎదురు నిలబడి వాటిని నువ్వు అధిగమించాలి. ఇక లొంగిపోవడం కంటే నిరంతరం నువ్వు ప్రయత్నిస్తూ ముందుకు సాగాలి. ఇక మన లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని చేరుకునే వరకు ఆగకుండా కృషి చేస్తూ ఉండాలి. ఇక మూడవది సేవాభావం, అలానే పరస్పర సహకారం. స్వార్థం అనేది లేకుండా ఇతరులకు సాయం చేయాలి. ఇక సమాజాన్ని కూడా అభివృద్ధి పరచాలనే కదా తపన అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా అవసరమైన సమయాల్లో మద్దతుగా ఉండాలి. ఇక నాలుగవది జ్ఞానం, అలానే అభివృద్ధి. కొత్త విషయాలు నువ్వు నేర్చుకోవడం వల్ల మన పరిజ్ఞానం అనేది విస్తరించబడుతుంది. మంచి పుస్తకాలను నువ్వు చదవడం, విజ్ఞానాన్ని పెంపొందించుకోవడం నీకు ఎంతో అవసరం. అనుభవజ్ఞుల సలహాలను నువ్వు స్వీకరించి మన అభివృద్ధికి ఉపయోగించుకోవాలి. ఇక ఐదవది మంచి సంబంధాలు, అలానే మంచి మాట తీరు. నువ్వు ఇతరులతో ప్రేమ, గౌరవం, మర్యాదతో మెలగాలి. మంచి వ్యక్తిత్వం నువ్వు కలిగి ఉంటే మన చుట్టూ ఉన్నవారికి కూడా మనం స్ఫూర్తిగా మారగలం. సానుకూలతతో మాట్లాడడం, ఇతరులను ప్రోత్సహించడం అలవాటు నువ్వు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక ఆరవది స్వీయ నియంత్రణ, అలానే క్రమశిక్షణ. ప్రతి పనిని కూడా నువ్వు సమయానికి పూర్తి స్థాయిలో చేయాలి. అలవాట్లను నువ్వు నియంత్రించుకొని జీవిత విధానాన్ని సజావుగా ఉంచుకోవాలి. ధ్యానం, ఆత్మ సాక్షాత్కారం ద్వారా మన అంతర్గత శక్తిని నువ్వు పెంచుకోగలగాలి.
ఇక ఏడవది, ప్రతికూలమైన ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. అసూయ, ద్వేషం, అహంకారం ఇలాంటి గుణాలను పూర్తిగా వదిలేయాలి. మంచితనాన్ని ఎప్పటికీ పాటిస్తూ ఇతరులకు నష్టాన్ని కలిగించకుండా ఉండాలి. మనం చేసే ప్రతి పనిలో కూడా పరిపూర్ణత కోసం కృషి చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా మనం ఆదర్శంగా మారాలి అంటే మన జీవనం అనేది స్వచ్ఛంగా, ఉద్దేశపూర్వకంగా ఉండాలి. ఇక మనం చేసే మంచి పనులు, సహాయ సహకారాలు, ప్రేరణాత్మక చర్యలు ఇతరులకి మార్గదర్శకంగా ఉంటాయి. ఇక మనం నిజాయితీ, క్రమశిక్షణ, సేవాతత్వం, సహనం ఇలాంటి విలువలను పాటించగలిగితే నిశ్చయంగా ఈ సమాజంలో మన విలువ అనేది పెరిగి ఒక గొప్ప వ్యక్తిగా గుర్తింపుని పొందగలుగుతాం. నిజమే కదా? అర్థమైందా? Thanks for watching friends.